Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని సహజ మెటర్నిటీ-జనరల్ హాస్పిటల్లో శుక్రవారం ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ సౌమ్య హాస్పిటల్ నిర్వాహకులు మల్లేశం తెలిపారు. కరీంనగర్ నైని ఫెర్టిలిటీ వారి ఉచిత సంతాన సాఫల్య శిబిరం ఏర్పాటు చేస్తామని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ క్యాంపులో కన్సల్టేషన్, స్కానింగ్ సేవలు ఉచితంగా చేయబడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖులు పాల్గొంటారని హాస్పిటల్ నిర్వాహకులు మల్లేశం తెలిపారు.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ సౌమ్య. నేను సహజ మెటర్నిటీ అండ్ జనరల్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ నెల 9వ తారీఖు, అది శుక్రవారం రోజున, ఎవరైతే సంతానం గురించి ప్రయత్నిస్తున్నారో, ప్రెగ్నెన్సీ అందట్లేదు, ఎన్నిసార్లు మందులు వాడినా అందని వాళ్ళకి మనకు కరీంనగర్ నుండి వచ్చిన నైని ఫర్టిలిటీ సెంటర్ నుండి డాక్టర్ నైని మేడం అని మన కోసం ఉచితంగా సంతానం కోసం క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోగలరు అని చెప్పేసి కోరుతున్నాను. అది ఈ నెల 9వ తారీఖు శుక్రవారం రోజు పొద్దున 11 నుండి 2 గంటల వరకు ఈ క్యాంపు జరుగుతుంది. అందరూ టెస్ట్లో మెయిన్గా ఏంటంటే ఆడవాళ్ళకు సంబంధించిన మొదటి స్కాన్ కానీ, కొన్ని పరీక్షలు, అండాశయాల్లో ఎంత కౌంట్ ఉంది అనేది ఈ టెస్ట్లు అనేది ఉచితంగా నిర్వహిస్తారు. అండ్ భర్తకి సంబంధించిన వీర్య కణాల టెస్ట్ ఇట్లాంటివి కూడా ఉచితంగా నిర్వహిస్తారు. సో మహిళలు ఎవరైతే పిల్లల గురించి పిల్లలు అందట్లేదు అని చెప్పేసి చాలా సంవత్సరాల నుండి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి కోరుతున్నాను. అది ఈ నెల 9వ తారీఖు శుక్రవారం రోజు.